అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Chelli Chethi Vantalu. First time channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకేం చేస్తున్నాం మా అమ్మ వాళ్ళ ఇంట్లో అని అనుకుంటున్నారా? మేము సమ్మర్ హాలిడేస్కి వచ్చేసాం కదా. సమ్మర్ హాలిడేస్కి వచ్చిన తర్వాత పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. ఇదిగోండి, మా అమ్మ అయితే జొన్నలు తీసుకుంది, నాలుగు కిలోలు జొన్నలు. ఒక కిలో వచ్చేసి కేజీ యాభై రూపాయలు అనమాట. వీటిని జొన్నల్ని తీసేసుకొని చక్కగా మా అమ్మ అన్నిటిని రాళ్ళు లేకోకుండా చేసింది. కడిగేసి వీటిని ఒక త్రీ అవర్స్ ఎండలో ఆరబెట్టామన్నమాట. ఇవి పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఒక క్లాత్ వేసేసి మా అమ్మ వీటిని ఇసురాయిలో వేస్తూ ఇసురుతుందండి. చూసారు కదా ఎలా ఇసురుతుందో చూడండి. చిన్నప్పుడైతే మాకు తెలియకపోయేది, ఇసురాయిలో ఇలాగా ఏమైనా పప్పులు పోస్తే ఎలాగ కిందకి ఇలాగ పడిపోతుందో అనేసి అయితే అనుకునే వాళ్ళం అనమాట. కానీ ఇక్కడ చూసారు కదా, చూపిస్తున్నాను చూడండి దగ్గర. కానీ ఇందులో త్రీ హోల్స్ ఉంటాయి. మనం పోసేది ప్రతిది కూడా చిన్నగా, అదిగోండి అలాగ పైన ఒక కర్ర ఉంటుంది, దాన్ని పిడి అని కూడా అంటారు. మీరేమంటారో ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ పిడి కర్రతో ఇలాగా రౌండ్గా తిప్పుతూ ఉంటే మనకి చక్కగా అందులో నుంచి పిండి అనేది పడుతూ ఉందన్నమాట. జొన్నలు అయితే ఇసురుతుంది మా అమ్మ. జొన్నలు ఎందుకు ఇస్తుంది ఏంటి అంటే, జొన్న జావ తాగితే చాలా అంటే చాలా మంచిది, హెల్దీ అయిన ఫుడ్. మా అమ్మ ఇసురుతుంది. మాది పక్కా పల్లెటూరు అండి. నేను, మా అన్నయ్య, మా అక్క మేము పుట్టి పెరిగింది కూడా మొత్తం పల్లెటూరులోనే. ఇప్పుడు పెళ్ళయ్యాక అత్తగారి ఇళ్ళకి వెళ్ళాక సిటీకి అయితే వెళ్ళిపోయాము. అసలు మాది పల్లెటూరే అనమాట. మా అమ్మ ఇసురుతుంది. వెనకటి కాలంలో ఎక్కువగా ఇలాగ జొన్నలు, సజ్జలు, రాగులు, కొర్రలు, సామలు ఇవి తిని ఎక్కువ కాలం బ్రతికారనమాట. ఇప్పుడు మనం ఏంటంటే అన్నీ కొనుక్కుంటున్నాం, అన్నీ కొనుక్కొని తింటున్నాము. బాగా ఎరువులేసి పండిస్తున్నారు. దానికి తగ్గట్టే మనం హాస్పిటల్కి వెళ్తూ ఉన్నాం అనమాట. అప్పట్లో ఏంటంటే ఎలాంటి కెమికల్స్ వేయకోకుండా చక్కగా న్యాచురల్గా పండించుకున్నారు పంటలన్నిటినీ కూడా చక్కగా పండించుకొని వాళ్ళు తినేవాళ్ళు కాబట్టి ఎక్కువ రోజులు బ్రతికారనమాట. సో ఎంతైనా వెనకటి రోజులు అంతే, పాత రోజులే చాలా బాగుండేవి. పాతకాలపు ఫుడ్ రెసిపీలే చాలా బాగుండాయి. ఇప్పుడు మళ్ళీ అందరూ పాతకాలపు పద్ధతులనే పాటిస్తున్నారు. తినే ఫుడ్ కూడా మారిపోయింది అనమాట. జనరేషన్స్ కదా, చాలా అంటే చాలా చేంజ్ అయిపోయింది. వెనకటి వాళ్ళు ఇవి తినే చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు అనమాట.
జొన్న బువ్వ పెడతారు.
కదామా, ఏమేమి తినేవాళ్ళు వెనకటి చెప్పు?
జొన్న బువ్వ, సద్ద బువ్వ, మొక్కజొన్న అన్నం ఇవన్నీ తినేది.
జొన్న అన్నము, మొక్కజొన్న అన్నము, రాగుల అన్నం, కొర్రల అన్నం, ఇలాగ వీళ్ళు వెనకటి కాలంలో ఇలాగ అన్ని ఇసురాయిలో వేసేసుకొని ఇసురుకొని కొంచెం బియ్యం కడిగి ఆ బియ్యం ఉడికిన తర్వాత అందులో ఇది కొలత ప్రకారం పిండి పోసేసుకొని చక్కగా మజ్జిగ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని తినేవాళ్ళంట. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని తినేవాళ్ళంట. అందుకనే పాతకాలం వాళ్ళు చాలా రోజులు బ్రతికారనమాట. ఇప్పుడు మనం తినే అంతా మందులు వేసినవి, ఎక్కువగా ఎరువులు వేసి పండించినాయి కాబట్టి మనకి ఏదైనా సరే మన ఆరోగ్యానికి ఏదొచ్చినా మనం తట్టుకోలేకపోతున్నాం అనమాట. అప్పట్లో ఏదొచ్చినా సరే స్ట్రాంగ్గా నిలబడి స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు వెనకటి కాలంలో మనుషులు. Thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you. Please subscribe అన్నవే.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నన్ను.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching video.